మిత్రుల ఆరాటం, చేపల వేట. ఏడు కొండల దారిలోని ఒక చిన్న గ్రామం నందు నాని, లోకేష్, తరుణ్, కృష్ణ, సతీష్ మరియు వెంకీ అనే ఆరుగురు స్నేహితులు ఉండేవారు. వీరంతా పాఠశాల తర్వాత మామూలుగా కలుసుకునేవారు. ఆ రోజు సూర్యుడు తెల్లారుతూనే అందరి దృష్టిని ఆకర్షిస్తూ ప్రకృతి సుందరంగా కనబడుతుండగా, సతీష్ ఓ కొత్త ఆలోచన చెప్పాడు. మనం కలిసి చేపల వేటకు వెళ్దాం. మన పక్కనే ఉన్న చెరువు ఎంత పెద్దగా ఉందో, అందులో మామూలుగా చాలా చేపలు ఉంటాయి, అని సతీష్ ఉత్సాహంగా చెప్పాడు. అందరూ ఒకేసారి అంగీకరించారు. ఇది చాలా సరదాగా ఉంటుంది, అని వెంకీ ఉత్సాహంగా చెప్పాడు. యాత్ర ప్రారంభం. ఆరుగురు స్నేహితులు తమ అందరి చేతుల్లో తాళ్లతో చేసిన గాలాలు, చిన్న డబ్బాలు పట్టుకొని చెరువు వైపు బయలుదేరారు. వీరి మధ్య నాని చాలా తెలివైనవాడు. అతనికి చేపలు ఎలా పట్టాలో మంచి జ్ఞానం ఉండేది. లోకేష్ మాత్రం ఎప్పుడూ సరదాగా ఉంటాడు, ప్రతి విషయాన్ని హాస్యంగా మార్చుతాడు. తరుణ్ చురుకైనవాడు, ఏమి జరిగినా వెంటనే స్పందించేవాడు. కృష్ణ చాలా సహనంగా ఉండేవాడు, కష్టమైన పనులలో కూడా ఓర్పు చూపించేవాడు. సతీష్ మేధావి, ప్రతి పనిలో మార్గదర్శి. వెంకీ మాత్రం అందరి వెన్నంటి ఉండేవాడు, తక్కువ మాటలు ఎక్కువ పని. చేరువులో అందాల రహస్యం. చెరువులోకి అడుగు పెట్టగానే అందరికీ ప్రకృతి సోయగాలు ఎంతో మంత్రముగ్ధం చేశాయి. చెరువు చుట్టూ పచ్చటి చెట్లు, తలపాకుల చాపలా నీటిపై తేలుతూ కనిపించే తొరకలు అందరినీ ఆకట్టుకున్నాయి. నాని చెరువులో లోతుగా వెళ్లి మంచి చోటు గుర్తించి అక్కడ గాలం వేశాడు. ఇక్కడ చేపలు బాగా ఉంటాయి, అని అతను అన్నాడు. లోకేష్ క్రమంగా గాలం నీటిలో వదిలి, నాకు పెద్ద చేప వస్తుందేమో చూద్దాం, అంటూ నవ్వుతూ అన్నాడు. సహకారం, సహనం, మంచి ఆలోచనలతో ప్రారంభమైన వారి వేట మొదట్లో నిశ్శబ్దంగా సాగింది. తర్వాత సతీష్ గాలం కదలటం ప్రారంభించింది. ఒకటి పట్టుకున్నాను, అని అరిచాడు. అందరూ తల్లి చేపను బయటకు తీసే వరకు చూశారు. వావ్, చాలా పెద్ద చేప, అంటూ వెంకీ మెచ్చుకోసాగాడు. అయితే తరుణ్ కొంచెం నిరాశగా కనిపించాడు. నాకేమీ పడలేదు, అన్నాడు. అందరూ అతని దగ్గరకు వచ్చి చిత్తశుద్ధితో సహాయం చేశారు. నాని తన అనుభవాన్ని ఉపయోగించి తరుణ్కి కూడా ఒక చేప పట్టేలా చేశాడు. సరదా క్షణాలు. చేపల వేట ముగిసాక, అందరూ చెరువు దగ్గరే తాము పట్టిన చేపలతో ఒక చిన్న పండగ జరిపారు.
లోకేష్ కొన్ని సరదా జోకులు చెప్పి అందరినీ నవ్వించాడు. కృష్ణ చేపలను నీటిలోకి వదిలేయాలన్న ఆలోచనను ప్రతిపాదించాడు. ఇవి కూడా మనవలాగే జీవాలు. ఇవి తిరిగి నీటిలో ఉంటే మనం నచ్చినప్పుడు వేటకు రావచ్చు, అన్నాడు. అందరూ కృష్ణ మాటకు అంగీకరించారు. చివరికి వారు చేపలను నీటిలోకి వదిలేశారు. ఆ రోజు మిత్రులందరూ కలిసి కలసి పనిచేయడం, సహనం, సహకారం వంటి విలువైన పాఠాలు నేర్చుకున్నారు. అప్పటి నుంచి ఆరుగురు స్నేహితుల మధ్య స్నేహబంధం మరింత గాఢమైంది. మనం ఎప్పుడూ కలిసి ఉన్నప్పుడు ఏ పని అయినా సులభంగా చేయగలం, అని నాని అన్నాడు. ముగింపు. ఆ రోజును గుర్తుచేసుకుంటూ ఆరుగురు స్నేహితులు తమ జీవితంలో మరో అందమైన అనుభవాన్ని చేరదీశారు. ఇది మన స్నేహానికి ఒక స్మరణీయ రోజు, అని సతీష్ మిగతా అందరితో చెప్పాడు. ఈ కథలోని మిత్రుల స్నేహం, సరదా, సహకారం ప్రతి ఒక్కరికి స్ఫూర్తి ఇవ్వగలదనడంలో సందేహం లేదు.